అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా, అలాగే మహబూబ్ నగర్ జిల్లా, అలాగే అనంతపురం జిల్లా, అలాగే కర్నూలులో, అలాగే కర్ణాటకలో ఉన్నటువంటి బళ్ళారి, హొస్పేట్, రాయచూరు జిల్లాలకు ప్రాణదాత అయినటువంటి హొస్పేట్ డ్యాం పంతొమ్మిదవ గేటు తెగిపోయింది. అది ఆ ఫ్లడ్ కొట్ రావడంతో కొట్టుకొని పోయింది. ఇది మన హైదరాబాద్ నవాబ్ గారు, మైసూరు మహారాజు గారు ఆ టైంలో కట్టినటువంటి ఈ డ్యామ్ ఎటువంటి మెయింటెనెన్స్ లేక లేక అధికారులు మెయింటెనెన్స్ చేయక ఈరోజు పోయింది. దానివల్ల అరవై టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. అరవై ఈ కరువు కాలంలో, కష్టకాలంలో అరవై టీఎంసీల నీరు పోతుంది అంటే ఇది కేవలం అధికారుల తప్పిదం తప్ప వేరేది కాదు. దాన్ని మెయింటెనెన్స్ చేయరు. ఈ టీబీ డ్యాంలో ఉన్నటువంటి అధికారులంతా దొంగలు. ఈరోజు వందల కోట్ల రూపాయలు స్కామ్ చేసిపోయినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గ్రీసు కూడా వేయలేదు దానికి. ఈరోజు ఇంత వాటర్ మాకు ఈరోజు రైతాంగం నష్టపోతుంది. ఈరోజు అదే కాక ఏమైనా ప్రమాదం జరిగితే నది తీర ప్రాంతం, తుంగభద్ర నది తీర ప్రాంతం, అటు మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, లేక కర్ణాటకలో ప్రాంతం కావచ్చు, ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? వెంటనే అధికారులు స్పందించి, ఇది బోర్డు పరిధిలో ఉంది కాబట్టి ఈ బోర్డు పరిధిలో ఉన్నటువంటి అధికారులు స్పందించి వెంటనే డ్యామ్ను ఏర్పాటు చేయాలి. ఆ యొక్క గేట్ను ఏర్పాటు చేయాలి డ్యాంలో. ఎందుకంటే ఆ గేటు తయారు చేయడానికి ఒకరు నెల అంటున్నారు, ఒకరు ఇరవై రోజులు అంటారు, ఒకరు పది రోజులు అంటారు. ఆంధ్రప్రదేశ్ ఇంజనీర్లు మేము సహకరిస్తాం, అలాగే కర్ణాటక వాళ్ళు కూడా సహకరించి, తెలంగాణ వాళ్ళు కూడా సహకరించి, అందరు ఇంజనీర్లు కలిసి ఇమ్మీడియట్గా ఆ షట్టర్ని బిగించాల్సిందిగా మా యొక్క తెలుగుదేశం పార్టీ డిమాండ్. అలాగే మా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈరోజు అధికారులను పంపించడం జరిగింది. అలాగే మా ఇరిగేషన్ అధికారులు కూడా ఈరోజు మొత్తం దీనికి ఎట్లా చేయాలా, ఏం చేయాలనేది కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ముందు వెంటనే అది బంద్ చేస్తే తప్ప లేదు. ఒక పంటకైతే రైతులు భయపడాల్సిన పని లేదు. ఈ షట్టరు ఎక్కడైతే పోయిందో అక్కడికంటే కింద భాగం వరకు నలభై టీఎంసీలు నీళ్లు నిలబడుతుంది, పైన ఉండేటువంటి అరవై టీఎంసీలు నీళ్లు పోతాయి. అయితే మన అదృష్టం ఏంటంటే ఇంకా సెప్టెంబరు అక్టోబర్లో వర్షాలు ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వస్తాయి కాబట్టి శివమొగ్గ ఏరియాలో రైతులకు భయపడాల్సిన పని లేదు. అయితే ఒక్క పంటకైతే నీళ్ళు ఇస్తున్నాం, రైతాంగానికి ఎటువంటి డోకా లేదని తెలియజేస్తున్నాం. వెంటనే ఈ షట్టర్ ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ పనిని యుద్ధ ప్రాతిపదికన జరుగుతుందని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.